శ్రీరాముడు హనుమంతుని కౌగులించుకునుట అనే చిన్న స్టోరీ. శ్రీరాముడు హనుమంతుని మాటలు విని సంతోషించి ఇలా అంటాడు. హనుమంతుడు మిక్కిలి గొప్ప పని సాధించెను. ఇతరుడు ఆ పనిని ఎవ్వరు కూడా చేయలేరు. మహాసముద్రమును దాటగలవాడు ఇంకొకరు లేడు. దేవ దానవ యక్ష గంధర్వ రాక్షస సోరగులకు చొర రానిదియు రావణుచే బాగుగా రక్షింపబడుచున్నదగు లంకానగరంలో ప్రవేశించి ప్రాణములతో నెవడు తిరిగి రాగలడు? అలాంటిది రాక్షసులచే కాపాడబడుచున్న ఈ పట్టణంను ఎవడు ప్రవేశించగలడు? వీర్య బల సంపన్నుడగు హనుమంతునికే ఇది సాధ్యమైంది అని శ్రీరాముడు హనుమంతుని గురించి సుగ్రీవునికి భృత్యుడిగా చేయదగిన పనిని సమగ్రముగా నిర్వహించెను అని చెప్తారు. అదే విధంగా బల పరాక్రమములు ప్రదర్శించి ప్రభువు నిర్దేశించిన దుష్కర కార్యమును స్వామి యందు అనురాగముతో నిర్వహించు అతడు పురుషోత్తముడుగా పేర్కొనబడతాడు అని శ్రీరాముడు హనుమంతుని గురించి చెప్పి సంతోషంగా హనుమంతుని కౌగులించుకున్నాడు.